ప్రెస్ క్లబ్ మన బూర్గంపాడు ఆధ్వర్యంలో అధ్యక్షులు డొంకని చంద్రశేఖర్ గారు వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించుకుంటా ఉన్నాం. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు దుర్గంపూడి కృష్ణారెడ్డి గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు రమేష్ గారు, ఇంకో రమేష్ గారు, భజన సతీష్ గారు, పోతిరెడ్డి వెంకటేశ్వర రెడ్డి గారు, మన ఎస్ఐలు నాగభూషణం గారు, యేసు యేసుబు గారు, మన వరల ఏను గారు, మన దా దారం రమేష్ రెడ్డి అన్న, బాదం రమేష్ రెడ్డి అన్న, ఇంకా నాతో పాటు విచ్చేసినటువంటి ఓబుల్ రెడ్డి అన్న, రహీం, అదేవిధంగా కాటం వెంకటరెడ్డి కాటం వెంకటరెడ్డి అన్న, నాగిరెడ్డి అన్న, ఈరోజు పర్వదినాన ఉగాది పర్వదినాన ఈ కార్యక్రమం నిర్వహించుకున్న సందర్భంలో మీడియా మిత్రులు, మరి అక్క చెల్లెలతో, కుటుంబ సభ్యులతో హాజరైనటువంటి అందరికీ నా తరపున ముందుగా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఒక శుభదినాన ఈ రోజున మరి ఏదైతే ఉందో బీమా పత్రాలు అందించే కార్యక్రమం ఈ రోజున మనం ప్రారంభం చేసుకుంటా ఉన్నాం. దీనికి సహకరించినటువంటి రమేష్ గారికి, పోతిరెడ్డి వెంకటేశ్వర రెడ్డి గారికి ప్రత్యేకంగా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఈ బీమా కార్యక్రమం అనేది మరి వాళ్ళ వాళ్ళు ముందుకొచ్చి మీడియా మిత్రులందరూ వారి యొక్క కష్టాన్ని, శ్రమను గుర్తించి ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. మరి ఇది సంవత్సరం పాటు ఈ బీమా పత్రాలు అనేవి మనకు పనిచేస్తాయి. ఒక మంచి స్ఫూర్తిగా నిలిచారు. రాబోయే రోజుల్లో కూడా ఈ స్ఫూర్తిని కొనసాగించాలని వారిని నేను కోరుతా ఉన్నా. అదే సందర్భంలో మిత్రుడు చంద్రశేఖర్ గారు మాట్లాడుతూ కొన్ని విషయాలు మాట్లాడినారు. తప్పనిసరిగా ఇలా సమాజానికి, ప్రభుత్వానికి వారధిగా ఉండి మరి సరైన మార్గంలో వ్యవస్థను ముందుకు నడిపించే దాంట్లో జర్నలిస్టుల పాత్ర చాలా క్రియాశీలకమైన పాత్ర. వాళ్ళకి twenty four hours service, twenty four hours service. అందరికి సెలవులు ఉంటాయి కానీ జర్నలిస్టులకు సెలవులు ఉండవు. ప్రతిరోజు లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు కూడా ఈ సమాజాన్ని సరైన మార్గంలో పెట్టడానికి, ఈ సమాజంలో లోటుపాట్లని పరిపాలన చేసే అధికారులకు తెలియజేయడానికి, ప్రభుత్వానికి తెలియజేయడానికి, వాటి ద్వారా వెంటనే రెస్పాండ్ అయ్యి మరి సరైన మార్గంలో ప్రభుత్వ పథకాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ కొనసాగడానికి సమాజంలో ఉన్నటువంటి గ్యాప్స్, ఇష్యూస్ ఏదైనా ఉన్నా పత్రిక మీడియా ద్వారా తెలుసుకొని వాటి మీద స్పందించి పరిష్కారం చేయడం జరుగుతూ ఉంటుంది. అంత సేవ చేస్తున్నటువంటి మరి విలేకరులకు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఇప్పటి వరకు సరైన గుర్తింపు లేదు. మరి రెండు వేల పద్నాలుగులో కూడా ఎన్నికల సందర్భంలో కూడా ఆ రోజున ఉన్నటువంటి మరి పది సంవత్సరాల అధికారులు ఉన్న పాలకులు కూడా ఫస్ట్ మేనిఫెస్టోలో పెట్టారు. తెలంగాణ ఉద్యమం రావడంలో, తెలంగాణ రాష్ట్రం ఏర్పడడంలో క్రియాశీలక పాత్ర మరి అందరికంటే ఎక్కువ పోషించింది మీడియా మిత్రులే. అది ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా. వారు ఇచ్చినటువంటి మరి ఏదైతే ఉందో రాతల ద్వారానే మరి ఢిల్లీ దాకా తెలంగాణలో ఎప్పటికప్పుడు ఏం జరుగుతుందో తెలియజేసి, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా ద్వారా తెలియజేసి మరి ఒక కనువిప్పు కలిగే విధంగా తెలంగాణ రాష్ట్రం వచ్చే దాంట్లో క్రియాశీలక పాత్ర పోషించినటువంటి మరి జర్నలిస్టులని, విలేకరుల్ని గత ప్రభుత్వం విస్మరించింది. మేనిఫెస్టోలో పెట్టారు. ప్రభుత్వం రాగానే వెంటనే తెలంగాణ రాష్ట్రం ప్రకటన చేయడం, ఎన్నికలు రావడం, మరి వారి మేనిఫెస్టోలో పెట్టారు. పదేళ్ళు అధికారంలో ఉన్నారు. ఏం పెట్టారు మేనిఫెస్టోలో? జర్నలిస్టులు పాత్ర మరవలేనటువంటిది తెలంగాణ ఉద్యమంలో. తెలంగాణ రాష్ట్రం వచ్చిందంటే ఎక్కువ పర్సెంటేజ్ వాళ్ళదే ఉంది ఇందులో పాత్ర. కాబట్టి అటువంటి జర్నలిస్టులకు ప్రభుత్వం రాగానే ఇంటి స్థలం, ఇల్లు, హెల్త్ కార్డు, వాళ్ళకి సపరేట్గా ఒక మరి ఫండ్ పెట్టి, జర్నలిస్టుల ఫండ్ పెట్టి ప్రత్యేకంగా ఇది చేస్తామని చెప్పినారు. కానీ ఈ రోజు వరకు కూడా అది నెరవేరలేదు. కానీ ఇవాళ మీరందరూ ఆశీర్వదించి, ప్రజలందరూ ఆశీర్వదించినటువంటి మరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం ఇవాళ అధికారంలో ఉంది. మొన్న కూడా అసెంబ్లీలో చర్చ జరిగింది. మన ప్రభుత్వం కూడా త్వరలోనే ఈ జర్నలిస్టుల సమస్యల మీద సానుకూలమైన నిర్ణయం వస్తుందనేది నేను ఆశాభావాన్ని వ్యక్తం చేస్తా ఉన్నా. నేను కూడా జర్నలిస్టులో, నేను కూడా ఒకప్పుడు విశాలాంధ్రలో విలేకరులు చేసిన, నేను ఒక మూడు సంవత్సరాలు చేసిన అక్రిడేషన్ కార్డు కూడా మరి తీసుకోవడం జరిగింది. జర్నలిస్టుగా పనిచేసిన నేను కూడా విద్యార్థి సంఘాల నుంచి కూడా పనిచేస్తూ ప్రజా జీవితంలోనే ప్రయాణం చేస్తూ ఉన్నాం. గెలు గెలుపు గెలిచినా ఓడినా కూడా. కానీ రెండు వేల నాలుగులో ఎమ్మెల్యే కాగానే నేను అప్పుడు బూరుగుపాడు నియోజకవర్గం ఎమ్మెల్యే కాగానే విలేకరులకు ఆర్లపల్లి గుండాల మండలంలో, గుండాల మండలంలో మణుగూరులో ఇంటి స్థలాలు ఇప్పించిన నేను ఆ రోజున రెండు వేల నాలుగులో ఇప్పించిన. మళ్ళీ రెండు వేల పద్నాలుగులో కూడా మణుగూరులో ఇప్పించాను నేను. ఇప్పుడు కూడా అన్ని మండలాల్లో కోరుతా ఉన్నారు. తప్పనిసరిగా మన బూరుగుపాడు మిత్రులు కూడా వివరాలతో నాకు లెటర్ ఇవ్వండి. ఏరే మండలాల్లో కూడా ఇచ్చారు. ఎంఆర్ఓని సర్వే చేయమని ఎక్కడ భూమి ఉందో చూపించండి, ఇంటి స్థలాలు ఇవ్వాలా, ఇందిరమ్మ ఇల్లు కట్టి అనేది గత ఎంఆర్ఓలు కూడా కోరడం జరిగింది ఏరే మండలాల్లో. ఈడ కూడా మీరు వివరాలతో చెప్పడమే కాదు, వివరాలు ఇవ్వండి. ఖచ్చితంగా నేను ఎంఆర్ఓ గారికి చెప్పి ఇంటి స్థలాలు ఎక్కడున్నాయో ఐడెంటిఫై చేయించి నా కోటాలో ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమం కూడా నేను తీసుకుంటానని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అక్రిడేషన్ కార్డు ఉన్న వాళ్ళ లిస్టు, లేని వాళ్ళ లిస్టు, అది కాస్త నాకు డీటెయిల్స్ ఇవ్వమని చంద్రశేఖర్ గారిని కోరుతూ, మీ మీ గ్రామాల్లో కూడా సారపాక మీద కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టినాం. గెలిచిన తర్వాత ఈ మండలానికి, సారపాక ప్రాంతానికి వచ్చిన అన్నిసార్లు ఎక్కడికి పోలే నేను. కాబట్టి సారపాకలో ఈ ఈ పీరియడ్లో మన పీరియడ్లో మన గవర్నమెంట్ ఉంది. డ్రైన్స్ కానీ, సీసీ రోడ్లు కానీ, కరెంటు సమస్య కానీ, డ్రింకింగ్ వాటర్ సమస్య కానీ ఏది ఉండటానికి లేదు. స్లమ్ ఏరియాలో వచ్చిన దగ్గర నుంచి మరి ప్రత్యేకమైన దృష్టి సారపాక పంచాయతీ మీద, మేజర్ పంచాయతీ మీద పెట్టాం. ఈ ఏరియాలో ఉన్నటువంటి స్లమ్ ఏరియాలో ఎవరు కూడా ఇబ్బంది పడకుండా మంచినీళ్ళకి కానీ, కరెంటు లేదని కానీ, రోడ్లు సరైన రోడ్లు లేవని కానీ, డ్రైనేజ్ వ్యవస్థ బాగాలేదని, కరెంటు బాగాలేదని, ఇక ఏరియా సమస్యలు ఏమున్నా సరే అవన్నీ కూడా ఉండకుండా పరిష్కారం చేసే మార్గంలో ముందుకెళ్తా ఉన్నాం. ఇప్పటికే దాదాపు సిమెంట్ రోడ్లు, డ్రైన్లు, అక్కడక్కడ కరెంటు పోల్లు ఏర్పాటుకి మూడు కోట్లకు పై ఖర్చు పెట్టాం మనం. సంవత్సరం పన్నెండు పదమూడు నెలల్లోనే, మామూలు విషయం కాదు, మూడు కోట్లకు పైగా ఖర్చు పెట్టాం. మరి సిఎస్ఆర్ నిధులు కలుపుకుంటే ఇంకా ఎక్కువ ఉంటుంది. మరి డ్రింకింగ్ వాటర్ కాడ కోటి రూపాయలు ఇచ్చినాం, ఆ పనులు కూడా అయిపోవచ్చినాయి. మరి డ్రింకింగ్ వాటర్ పనులు, ఇంకా డ్రైనేజ్ వ్యవస్థ ఇవన్నీ కడతా ఉన్నాం, ఎక్కడంటే అక్కడే కడతాను, చేస్తా ఉన్నాం. పూర్తి స్థాయిలో అభివృద్ధి పదంలో ఈ సారపాకతో పాటు ఈ మండలాన్ని కూడా పూర్తి స్థాయిలో అభివృద్ధి పదంలో తీసుకెళ్ళడానికి నా వంతు ప్రయత్నం చేస్తున్నా. అదేవిధంగా మన ఏదైతే ఉందో మన సీతారామ ప్రాజెక్టు ద్వారా మనకు పంటలు ఎండిపోతున్నాయి అంటే వెంటనే మన మంత్రి గారు, రెవెన్యూ మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి హైదరాబాద్ వెళ్ళి కలిసి వారిని తుమ్మల మన ఉత్తమ్ కుమార్ రెడ్డి దగ్గర తీసుకెళ్ళి ఇరిగేషన్ శాఖ మంత్రి గారికి వాళ్ళతో మళ్ళీ ఈఎన్సీ ఇరిగేషన్ పెద్ద అధికారులు వాళ్ళకి ఫోన్లు చేయించి దగ్గరుండి వెంటనే మనం పంటలు ఎండిపోకుండా దాదాపు నాలుగు నుంచి ఐదు ఎకరా ఐదు వందల ఎకరాల వరకు పంటలు ఇవాళ కాపాడినాం. దోమలవాగు చెరువులోకి ఇచ్చినాం, దోమలవాగు చెరువులోకి ఇచ్చినాం. చాలా ఆనందంగా సంతోషంగా ఉంది నాకు. ఈ రైతులందరూ కూడా ఇవాళ సంతోషపడుతున్నారని ఇందాక చంద్రశేఖర్ మాట్లాడుతూ వారి మాటలు చెప్పారు. అంతకంటే ఆనందం ఏం కావాలో ఒక ప్రజాప్రతినిధిగా. కాబట్టి అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల నాలుగులో ఏదైతే ఉందో కిన్నెరసాని లెఫ్ట్ కెనాల్ ముప్పై ఏడు కోట్లు. ఇప్పుడు అది ఇటు నుంచి సీతారామ. రాబోయే రోజుల్లో ఒకరోజు మళ్ళీ అధికారులతోని అశ్వాపురం మండలం zero point Godavari zero point నుంచి మన బార్డర్ కిన్నెరసాని కిన్నెరసాని వరకు సీతారామ ప్రాజెక్ట్ పూర్తిగా కాలువ విజిట్ చేసి ఎక్కడెక్కడ పాయింట్స్ రైతులు వేసుకొని మన నాయకులు కూడా వస్తారు, రైతులు కూడా వేసుకొని తిరిగి ఇంకా మన బూర్గంపాడు మండలంలో ఆ కాలువ పోయే మార్గంలో ఎక్కడెక్కడ మనం మరి ఆడ ఓటీలు పెట్టాలా, ఎక్కడెక్కడ నీళ్లు ఎత్తిపోయాలా, పూర్తి స్థాయిలో కొద్ది రోజుల్లోనే పూర్తి స్థాయిలోనే విజిట్ చేసి మరి పూర్తి స్థాయిలో రిపోర్ట్ తయారు చేసి గవర్నమెంట్కి పంపించి మరి ఇక్కడ నుంచే నీళ్లు పోతున్నాయి కాబట్టి మన సీతారామ ప్రాజెక్టు ద్వారా అశ్వాపురం మండలం కానీ బూర్గంపాడు మండలం కానీ వంద కొంత శాతం రెండు పంట పంటలకు నీళ్ళు ఇచ్చాలి ఇవ్వాలనేది నాకు ఉన్నటువంటి లక్ష్యం, ధ్యేయం. ఖచ్చితంగా ఈ అశ్వాపురం మండలంలో బూర్గంపాడు మండలంలో పక్కనే గోదావరి ఉంది కాబట్టి ఎక్కడ కరువు వచ్చినా ఈ రెండు మండలాల్లో రావద్దు. ఆ రకంగా సీతారామ నీళ్లు రైతాంగానికి ఇచ్చే, రైతాంగం బాగుంటే మనందరం బాగుంటాం. కాబట్టి అటువంటి రైతుల్ని మనం అన్నదాతల్ని ఆదుకోవడం అంటే అంతకంటే మనకి ఎక్కువ ఏముంటుంది. కాబట్టి అటువంటి వాళ్ళకు మొన్న నీళ్ళు ఇచ్చినాం. దానికి సహకరించినటువంటి అధికారులకు అది చెప్పగానే స్పందించి పగలు రాత్రులు నిద్రపోకుండా ఆ నీళ్లు రైతులకు ఇచ్చే దాంట్లో దగ్గరుండి కాలువ దగ్గరుండి మరి నీళ్లు కూడా రైతాంగానికి చివరి ఎకరా వరకు ఎండిపోకుండా నీళ్లు అందే దాంట్లో ఇరవై నాలుగు గంటలు ఆడ మోటార్ నడిచే దాంట్లో మరి పూర్తిగా సపోర్ట్ చేసినటువంటి బూర్గంపాడు కాంగ్రెస్ పార్టీ మండల నాయకత్వాన్ని కూడా నేను కష్టపడ్డ వాళ్ళందరికీ కూడా పేరు పేరున నేను అభినందనలు, ధన్యవాదాలు చేస్తా ఉన్నా. దీన్ని కూడా మరి నీళ్ళు ఇచ్చిన ఈ వార్తల్ని కూడా పది మందికి తెలిసే విధంగా మరి జర్నలిస్టులు పేపర్ల ద్వారా, మీడియా ద్వారా కూడా మరి పది మందికి తెలియజేసే దాంట్లో మరి వారు కూడా పూర్తిగా సహకరించారు. ఇట్లా నీళ్ళు ఇచ్చి రైతులను ఆదుకున్నారు ఎమ్మెల్యే గారని మరి మీడియా మిత్రులు వారి పెన్ను కలంతోనే రాసి పేపర్, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాలో కూడా దీని యొక్క ఉద్దేశాన్ని తెలియజేసినారు. చాలా నేనే కోరుకునేదే అది నాకు. కాబట్టి అంతా మనందరికీ కూడా రాబోయే రోజుల్లో మన సమ-, అసెంబ్లీలో కూడా మన సమస్యల మీద అనేక మాట్లాడడం జరిగింది. మరి భోజనం టైం సమయంలో కూడా మంత్రులందరూ ఉంటారు కాబట్టి అందరికీ దరఖాస్తుల రూపంలో అసెంబ్లీలో మాట్లాడడం సమయం దొరికినప్పుడు ఆ ప్రయత్నం చేయడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఈ శుభదినానికి చెప్పాలంటే చాలా ఉన్నాయి. మరి పండగ పూట మరి అక్క చెల్లెళ్ళు, మరి అదేవిధంగా కుటుంబ సభ్యులతో మన మీడియా మిత్రులందరూ ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ యొక్క కొత్త మరి ఉగాది సందర్భంగా మరి ఇక్కడ ఉన్నటువంటి మన ప్రజలు, ఇక్కడ పాల్గొన్న అందరూ కూడా ప్రజలకు ఎవరికి కూడా ఇబ్బందులు కష్టాలన్నీ తొలగిపోయి ఒక ఆనందంతో సంతోషంతో ఈ ఉగాది కొత్త సంవత్సరం మనకు మరి ప్రసాదించాలని, ఇబ్బందులు కష్టాలు తొలగిపోవాలని ఈ కొత్త పర్వదినాన్న కొత్త సంవత్సరం ఉగాది, కొత్త సంవత్సరం అంటే మనకు ఉగాది, ఉగాది మనం అచ్చ తెలుగులో అంటాం. కొత్త సంవత్సరం అంటే న్యూ ఇయర్ అనేది జనవరి ఒకటి ఇంగ్లీష్ వాళ్ళు పెట్టినటువంటిది. కాబట్టి అందరూ కూడా మంచిగా ఉండాలని కొత్త సంవత్సరంలో మరి మన భద్రాచలం శ్రీరామచంద్ర స్వామిని వేడుకుంటూ వారి యొక్క దీవెనలు అందరికీ అందించాలి, అందరూ సంతోషంగా ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటూ అందరికీ ఈ యొక్క ఉగాది సం-, కొత్త సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. Thank you, ధన్యవాదాలు.
ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు. ఇప్పుడు మా ప్రెస్ క్లబ్ సభ్యులందరికీ కూడా ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా.
తర్వాత ఇంకోటి ఏంటంటే ఆయన ఇక్కడ ఏదైతే బూర్గంపాడుకు ప్రత్యేక దృష్టి ఉంటుంది, అది ఈఎస్ఐ హాస్పిటల్ చాలా ఇబ్బంది. ఈఎస్ఐ హాస్పిటల్ లేదని ఎంతో మంది కార్మికులు కోరితే వారందరికీ కూడా అండగా ఉండేందుకు ఆయన కొట్లాడుతున్నాడు. ఈఎస్ఐ హాస్పిటల్ నిర్మాణం చేయడానికి ఆయన ఎంతో కృషి చేస్తున్నారు. అది చాలా హర్షించదగినటువంటి విషయం. ఇకపోతే వాస్తవంగా ఈరోజు మనందరం కూడా ఇళ్లలో పండగ చేసుకోవాలి. కానీ మనం ఏంటంటే జర్నలిస్టు అందరికీ కూడా మా ప్రెస్ క్లబ్ ఏదైతే ప్రెస్ క్లబ్ రిజిస్ట్రేషన్ చేసామో ఆనాటి నుంచి మేము ప్రతి సంవత్సరం కూడా అంటే మాకు జీతాలు ఉండవు, దీంతో పాటు మేము ప్రజాసేవ చేయాలి. ఆయన ఆయన ఎలాగ సేవ చేయాలో మేము కూడా సేవ చేయాలి. అంటే ప్రజలకి ప్రభుత్వాలకి మధ్య వారధులుగా ఉంటూ, సార్ ఇక్కడ ఈ సమస్య ఉంది, సార్ ఇక్కడ ఈ సమస్యను పరిష్కరించాలి, ఇక్కడ ఈ ఇబ్బంది ఉంది, లేదంటే ఇక్కడ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, వారి దృష్టికి తీసుకెళ్ళడం జర్నలిస్ట్గా మా పని. ఆ పని చేస్తూ ఉన్నాం. అయితే ఇందులో ఏదైతే మా వాళ్ళందరికీ ఏమి ఉండవు కాబట్టి ప్రతి సంవత్సరం మాకు దాతలు సహకారంతో మేము వారందరికీ, అంటే మా జర్నలిస్ట్ ఫ్యామిలీ మెంబర్స్ నలభై నాలుగు మందికి నాలుగు లక్షల రూపాయలకు సంబంధించిన యూటీఐ బాండ్స్ ఏదైతే ప్రతి సంవత్సరం ఇస్తాం, వారికి ఏదైనా యాక్సిడెంటల్గా ఉంటే ఆ యొక్క బెనిఫిట్ అనేది వస్తుందనే ఉద్దేశంతో ఇది చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి ఆయన్ని ప్రత్యేకంగా, సార్ మీకు సమయం ఉన్నా లేకపోయినా ఒక పది నిమిషాలు పండుగ రోజు మా వాళ్ళందరికీ మీరు అప్పుడు ఏదైతే బాండ్స్ అందజేసి ఉగాది శుభాకాంక్షలు తెలియజేయాలని రిక్వెస్ట్ చేశాం. వారితో పాటు వారు నాయకులందరూ కూడా వచ్చారు. వారందరికీ శిరస్సు వంచి నమస్కారం. ఇకపోతే ఎమ్మెల్యేగా మీరున్నారు, మా ఎమ్మెల్యేగా మేము
వస్తుంటారు వాళ్ళు, వారి వారి యొక్క మిత్ర బృందం. మేము కూడా కోరుకునేది ఏంటంటే గెలిచిన మొదటి నుంచి ఈ రోజు వరకు సంవత్సరాల కాలంలో విశ్రాంతి లేకుండా ఉదయం ఎనిమిది గంటలు లేచిన దగ్గర నుంచి సాయంత్రం రాత్రి తొమ్మిదిన్నర పదకొండు గంటల వరకు మా నియోజకవర్గంలో ప్రయాణిస్తున్నటువంటి ఒక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే, ఎమ్మెల్యే ఉన్నారంటే ఆయన పాయం వెంకటేశ్వర గారు తప్పక చెప్పచ్చు. ఎక్కడ ఏ సమయం దొరికినా ఎక్కడ ఏ సమయం దొరికినా వెంటనే దాన్ని స్పందిస్తూ మమ్మల్ని దాన్ని అలర్ట్ చేసుకుంటూ ముందుకు తీసుకెళ్తున్నటువంటి వ్యక్తి మా ఎమ్మెల్యే గారు. అదేవిధంగా మొన్న ఈ ఎండాకాలంలో గుక్కెడు నీళ్లు దొరికితే చాలు అనుకున్నటువంటి
మేడం ఒకసారి ఇక్కడ చూడండి. అలాగే
ఒకసారి చెప్పు, వైర్లెస్ మూడు పంపించారు పని చేయి.
చేస్తా. యోసేపు గారికి my
hello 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 hello
ఇటు ఇవి ఇవి ఒక ముగ్గురికి ఇప్పిద్దాము. శ్రీరామ్ బ్రో, అమిత్ కుమార్ రెడీగా ఉండాలి.
సందీప్. రవిప్రసాద్ మిరియాల.